కర్నూలు జిల్లా మంత్రాలయం సమీపంలో ఉన్న దరవంపు వాగులో ఏపీఎస్ఆర్టీసీ బస్ ఇరుక్కుంది. త్రుటిలో ప్రాణాపాయం నుంచి డ్రైవర్, కండక్టర్, మరో ప్రయాణికుడు బయటపడ్డారు. అర్ధరాత్రి నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు దరవంపు వాగు పొంగి ప్రవహిస్తోంది. దీంతో గ్రామీణ ప్రాంతాల విద్యార్థుల కోసం వెళ్తున్న సమయంలో ఆర్టీసీ బస్ వాగులో ఇరుక్కుంది. గతంలో కూడా చాలాసార్లు బస్సులు, స్కూటర్లు ఇరుక్కొని ఇబ్బంది పడ్డారు. యూరియా కోసం రైతులు భారీ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా క్యూ కట్టారు. వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలోని యాలాల, పెద్దముల్ మండాల్లో అన్నదాతలు ఎదుర్కొంటున్న ఇబ్బందులు వర్ణనాతీతం. అయినా ఒక్కో రైతుకు ఒక బస్తా చొప్పున పంపిణీ చేస్తుండటంతో యూరియా కోసం ఇంటిల్లిపాది పంపిణీ కేంద్రానికి రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీంతో పురుషులతో పాటు మహిళలు కూడా క్యూ లైన్లో నిలిచి యూరియా తీసుకెళ్తున్నారు. ఒకవైపు వర్షం పడుతుండటంతో కవర్లు, గొడుగులు నెత్తిన పెట్టుకుని క్యూలో నిలబడ్డారు. దొరికిన వారు యూరియాను వర్షంలోనే మోసుకు వెళ్తున్న దయనీయ పరిస్థితి కనిపించింది. రైతులకు సరిపడా యూరియా సరఫరా చేయడంలో ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిర్మల్ జిల్లా భైంసా మండలం కామోల్ గ్రామంలో యూరియా కొరత రైతులను తీవ్రంగా వేధిస్తోంది. ఉదయం 5 గంటల నుంచే ఎరువుల కోసం బారులు తీరారు. ప్రస్తుతం పత్తి, వరి, మొక్కజొన్న పంటలకు యూరియా వేయాల్సిన సమయం కావడంతో ఇబ్బందులు పడుతున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ ఏడాది యూరియా కొరత తీవ్రంగా ఉందని రైతులు వాపోయారు. ప్రభుత్వం తమ సమస్యను పరిష్కరించి యూరియా కొరత లేకుండా చూడాలని వారు కోరారు.
మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలానికి యూరియా వస్తుందన్న విషయం తెలిసిన కొద్ది నిమిషాల్లోనే రైతులు పుట్టల్లో నుంచి వచ్చిన చీమల్లా రైతు వేదిక వద్దకు చేరుకున్నారు. ఉదయం 4 గంటలకే రైతులు సొసైటీకి చేరుకున్నారు. రైతు వేదిక వద్దకు పట్టాదారు పాసు పుస్తకం, ఆధార్ కార్డ్ నకళ్లు వరుసలో పెట్టాలన్న ప్రచారంతో వందల సంఖ్యలో రైతులు కట్టలుగా పేర్చారు. ఇక్కడే సంబంధిత శాఖల మధ్య సమన్వయం లేకపోవడం రైతులకు శాపంగా మారింది. అయితే కార్యాలయ సిబ్బంది వందలాది రైతుల జిరాక్స్ కాపీలను తీసుకుపోయి డ్రైనేజ్ కాలువ పక్కన పడేశారు. లైన్లో నిలబడితేనే యూరియా ఇస్తామని హుకుం జారీ చేశారు. దీంతో ఒకేసారి వారి జిరాక్స్ కాపీలను తీసుకోవడానికి అవస్థలు పడ్డారు. ఈ సమయంలో రైతుల పట్టాల కోసం ఇస్మంత కూడా జాలి ఛాయలు కనిపించలేదని రైతులు వాపోతున్నారు. అదేవిధంగా వరుసలో నిలబడే సమయంలో పలువురు రైతులు ఘర్షణ పడడం కనిపించింది. ఒక్కో జిరాక్స్ కాపీకి 3 రూపాయలు పెట్టి మళ్లీ జిరాక్స్ తీయించుకోలేక కుప్పతొట్టిలో పడేసిన ఆధార్ కాపీలను దొరకబుచ్చుకోవడం కోసం రైతులు నానా తంటాలు పడ్డారు. ఈ వెతుకులాటలో కొన్ని చినిగిపోగా మరికొన్ని సైడ్ డ్రైన్లో పడిపోయాయి.
శుభ్రంగా ఎత్తుకోవాలి, చేసుకోవాలి.
నిజామాబాద్ జిల్లా బోధన్లో అనుమానిత ఉగ్రవాది ఎన్ఐఏ అధికారులకు పట్టుబడటం కలకలం రేపింది. స్థానిక పోలీసుల సహకారంతో బోధన్ పట్టణంలో బుధవారం తెల్లవారుజామున విస్తృతంగా తనిఖీలు నిర్వహించిన ఎన్ఐఏ పటియాలా పోలీసులు ఐసిస్తో సంబంధాలు కలిగి ఉన్నట్లు అనుమానిస్తున్న హుజైఫా రెహమాన్ను అదుపులోకి తీసుకున్నారు. బోధన్ కోర్టులో ప్రవేశపెట్టిన అనంతరం పీటీ వారెంట్పై ఢిల్లీకి తరలించారు. నిందితుడి నుంచి ఎయిర్ పిస్టోల్ స్వాధీనం చేసుకున్నట్లు సమాచారం.
गलती नहीं करा हमारा, खाली शक पे लेके गए, बता दिए हमारे बच्चों को हम छोड़ दो, कुछ गलती नहीं करा, खाली शक पे लेके गए, बच्चों को छोड़ दो।
बच्चा कोई गलती नहीं करा हमारा, खाली शक पे लेके गए, बता दिया।
ఉగ్రవాద నిరోధక చర్యల్లో భాగంగా ఎన్ఐఏ ఢిల్లీ స్పెషల్ సెల్ పోలీసులు ఐసిస్తో సంబంధాలు కలిగి ఉన్న వారిపై నిఘా ఉంచాయి. ఈ క్రమంలో రాంచీలో అల్లర్లు సృష్టించేందుకు కుట్ర పన్నుతున్న హషన్ డానిష్ ను అరెస్టు చేశాయి. అతడు ఇచ్చిన సమాచారంతో దేశవ్యాప్తంగా తనిఖీలు చేపట్టాయి. ఢిల్లీలో మరో ఉగ్రవాదిని అదుపులోకి తీసుకున్నారు. ఇదే సమయంలో తెలంగాణలోని బోధన్ పట్టణంలో ఎన్ఐఏ అధికారులు జల్లెడ పట్టారు. పక్కా సమాచారంతో ఉగ్రమూలాలు కలిగిన వ్యక్తిని అరెస్టు చేశారు. ఈ విషయమై స్థానిక పోలీసులను వివరాలు కోరగా ఈ కేసుతో తమకు ఎలాంటి సమాచారం లేదని వెల్లడించారు.
खाली शक।
मेरा नाम मेहर बेगम है। सबको नमस्ते। और गली का बच्चा है हमारे, उधर से हमारे है, अच्छा बच्चा है, बचपन से देखती मैं बूढ़ी होगी, बच्चा अच्छा है, उसको कोई कुछ भी नहीं होना, लाके घर पे छोड़ दो हमारे बच्चे को। हमारे सब लोगों से अच्छा रहता था बच्चा, सबसे अच्छा रहता बच्चा, स्कूल जाता घर को आता बच्चा, कहीं नहीं जाता बच्चा।
मोहम्मद उमर शेख है, मैं ओजेफ का बड़ा भाई हूँ। मेरा भाई कुछ भी नहीं करा, मासूम है, उसका कुछ इन्वॉल्व नहीं है। उन्हें जो भी उन्हें बोल रहे कि दानिश है, झारखंड का है, उससे एक ओमेगल बोल के वेबसाइट है, स्ट्रेंज वीडियो कॉल ऐप, जिस पे उन्हें नॉर्मली उससे कांटेक्ट हुआ। नॉर्मली उनकी video call conversation as a friend, male friend बातचीत हुई। उसके बाद उन्होंने कॉन्टैक्ट शेयर करे, बस वो शक में उन्होंने उसको पकड़े। जो भी उन्होंने रेफर है बोल रहे, जो भी उन्होंने केस है बोल रहे, जो भी उनको ढूंढना था सब ढूंढे, कुछ भी नहीं मिला। एज ए प्रूफ घर में जो चेकिंग थी चेकिंग भी कर लिए, हम भी उनके साथ अच्छे से कोऑपरेट करें, उन्होंने भी हमारे साथ अच्छे से कोऑपरेट करे और शकी निगाह में उन्होंने ले लिए। मगर जो भी बोल रही कि उससे लिंक है, उसके साथ लिंक है, ये बनाने की बात हुई, टेररिस्ट की बात ये बोल रही, कुछ भी नहीं है, सब झूठ है, बस शक की निगाह में है वो भी। और वो भी शक इसलिए कर रही कि उससे बात क्यों करे, बस उतना, इससे कुछ भी इन्वॉल्व नहीं है। जो भी डॉक्यूमेंट होना था, जो भी के डॉक्यूमेंट होना था, सब हमने दे दिए, दूसरा कुछ भी नहीं है। ओमेगल बोल के जैसे कि एक रैंडमली ऐप है, स्ट्रेंज वीडियो कॉल ऐप, इस पर रैंडमली अपना कुछ भी डेटा नहीं जाता ना, उसका कुछ डेटा आता, स्ट्रेंज वीडियो कॉल आता उस पर, कौन भी रैंडम आता, जो कि वेबसाइट है, ऐप भी नहीं है, वेबसाइट ओमेगल बोल के वेबसाइट है, ऐप नहीं वेबसाइट है, सिर्फ ऐप नहीं आया वो सबको मालूम, सब टीनेज जितने भी है टीनेजर सबको मालूम उसके बारे में।
గ్రూప్ 1 పోస్టులు అమ్ముకున్నారని బీఆర్ఎస్ మాజీ మంత్రి కేటీఆర్ ఆరోపించారు. గ్రూప్ 1 అభ్యర్థుల ఆకాంక్షలను కాంగ్రెస్ సర్కార్ వమ్ము చేసిందని ఆయన ధ్వజమెత్తారు. నిరుద్యోగుల ఆశలపై కాంగ్రెస్ సర్కార్ నీళ్లు చల్లిందని ఆయన ట్వీట్ చేశారు. ప్రభుత్వం అంగట్లో కొలువులను అమ్ముకుందని, మంత్రులే నేరుగా కోట్లాది రూపాయలు డిమాండ్ చేశారని ఆయన ఆరోపించారు. అభ్యర్థులు చేస్తున్న ఆరోపణలపై నిజాలు నిగ్గు తేల్చాలని, హైకోర్టు ఆదేశాల ప్రకారం గ్రూప్ 1 పరీక్ష మళ్లీ నిర్వహించాలని ఆయన కోరారు. పరీక్షల్లో అవకతవకలపై జ్యుడిషియల్ విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. గ్రూప్ 1 అక్రమాలపై చర్చించడానికి ప్రత్యేక అసెంబ్లీ సెషన్ నిర్వహించాలని ఆయన ప్రభుత్వాన్ని కోరారు.
హైదరాబాద్ కూకట్పల్లిలో మహిళ దారుణ హత్యపై దర్యాప్తు కొనసాగుతోంది. రేణు అగర్వాల్ ను పని మనుషులు హర్ష్, రోషన్ హత్య చేసినట్లు పోలీసులు గుర్తించారు. ఇంట్లో ఉన్న డబ్బు నగలపై కన్నేసిన వారిద్దరూ ప్లాన్ ప్రకారం రేణును చంపి డబ్బు నగలతో పరారయ్యారు. ప్రెషర్ కుక్కర్తో రేణు తల మీద మోది కత్తితో గొంతు కోసి హత్య చేశారు. హత్య అనంతరం రేణు అగర్వాల్ స్కూటీపైనే పరారయ్యారు. సీసీ ఫుటేజ్ ఆధారంగా నిందితుల కోసం పోలీసులు గాలిస్తున్నారు.
కూకట్పల్లి పోలీస్ స్టేషన్కి ఒక సమాచారం వచ్చింది. ఆ సమాచారం ప్రకారం దాదాపుగా 50 సంవత్సరాల వయసున్న ఒక మహిళ హత్యకు గురైందని ఆ సమాచారం సారాంశం. దాంతో మా ఇన్స్పెక్టర్ అండ్ టీం అందరూ వచ్చి చూడగా ఒక మహిళ, 50 సంవత్సరాల వయసున్న మహిళ, ఆవిడ హత్యకు గురై ఉంది. ఆవిడ ఒంటి మీద కత్తిపోట్లు ఉన్నాయి. సీజర్ తోటి మేము క్షుణ్ణంగా పరిశీలిస్తే సీజర్ తోటి చాకులతోటి 2-3 చాకులు కూడా వాడి గొంతు కూడా కట్ చేసి చంపినట్టుగా కనిపిస్తా ఉంది. ప్రైమరీ సస్పెక్ట్స్ వాళ్ళ ఇంట్లో పనిచేసే జార్ఖండ్కి చెందిన వ్యక్తి, అతను చేసినట్టుగా మేము అనుకుంటున్నాము. 20 years ఉన్నాయి అతనికి. సో అతన్ని ఇంట్లోంచి వెళ్ళడం, తర్వాత టూ వీలర్ మీద బయటకు వెళ్ళడం ఇంకొక సర్వెంట్తో కలిసి, అవన్నీ కూడా రికార్డ్ అయినాయి. We are searching for them. ఎలా తెలిసిందంటే సాయంత్రం 5 గంటల నుంచి వాళ్ళ భర్త, ఒక బాబు, ఆవిడ ముగ్గురు ఉంటారు ఇంట్లో. వాళ్ళు బిజినెస్కి షాప్కి వెళ్ళిపోయినారు పొద్దున్నే 10 o'clockకి. మళ్ళీ సాయంత్రం ఫోన్ చేస్తే 5 o'clockకి ఆవిడ లిఫ్ట్ చేయట్లేదని చెప్పేసి వాళ్ళు కొద్దిగా తొందరగా వచ్చి 7 o'clock వచ్చి చూడగా తలుపు తాళం వేసింది. తాళం తీయట్లేదు, ఫోను కూడా లిఫ్ట్ చేయడం లేదు. దాంతో వాళ్ళు పైనుంచి ప్లంబర్ సహాయంతో లోపలికి దిగి బాల్కనీ నుంచి వచ్చి చూస్తే ఆవిడ శవం రక్తపు మడుగులో కనిపించింది. వెంటనే వాళ్ళు మాకు సమాచారం ఇచ్చారు. ఆ పని వాళ్ళు 10 రోజుల నుంచి పనిచేస్తున్నారు. ఒక్కతనే, ఇంకొకతను పైన ఇంట్లో ఉంటాడు. వాళ్ళిద్దరు ఫ్రెండ్స్. అతను పాత అతనే. ఎక్కువగా లేవు అని చెప్తున్నారు. డబ్బుల గురించి అడిగా మేము, డబ్బులు ఎక్కువగా లేవు అంటున్నారు, ఇంకా చూసుకోలేదని చెప్తున్నారు. మినిమం ఒక 1 lakh ఎప్పుడు ఇంట్లో ఉంటాయని కూడా చెప్తున్నారు. ఒక బాబు ఉన్నాడు, ఆ బాబు వాళ్ళతోనే ఉంటాడు. 26 years unmarried బాబు ఉంటాడు, వీళ్ళతోనే ఉంటాడు. కూకట్పల్లి పోలీస్ స్టేషన్కి ఒక సమాచారం.
హైదరాబాద్ పాతబస్తీలో అధికారుల నిర్లక్ష్యం చిన్నారి ప్రాణాల మీదకు తెచ్చింది. యాకుత్పురాలో డ్రైనేజ్ మూతను తెరిచి ఉంచారు. స్కూల్కు వెళ్తూ డ్రైనేజీలో విద్యార్థిని పడిపోయింది. సకాలంలో చిన్నారిని తల్లి, స్థానికులు కాపాడారు. అధికారుల తీరుపై స్థానికులు మండిపడుతున్నారు.
ఛత్తీస్గఢ్ నారాయణపూర్ జిల్లాలో భారీగా మావోయిస్టులు లొంగిపోయారు. మావోయిస్టు పార్టీలో వివిధ క్యాడర్లకు చెందిన 16 మంది సభ్యులు పోలీసుల ఎదుట లొంగిపోయారు. లొంగిపోయిన మావోయిస్టులకు నారాయణపూర్ పోలీసులు ఒక్కొక్కరికి 50,000 రూపాయల చొప్పున ప్రోత్సాహక బహుమతి అందించారు. లొంగిపోయిన వారికి ప్రోత్సాహక చెక్కులను నారాయణపూర్ పోలీస్ అధికారులు అందజేశారు. స్నేహితులు, కుటుంబ సభ్యులతో కలిసి సరదాగా విహారయాత్రకు కొందరు, దైవ దర్శనాలకు మరికొందరు, ఉద్యోగ, ఉపాధి, వ్యాపార నిమిత్తం ఇంకొందరు తెలుగు రాష్ట్రాల నుంచి నేపాల్కు వెళ్లారు. ఆ దేశంలో నెలకొన్న సంక్షోభ పరిస్థితులతో అక్కడ బిక్కుబిక్కుమంటూ కాలం వెల్లదీస్తున్నారు. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియక ఆందోళన చెందుతున్నారు. కొద్ది రోజులుగా నేపాల్లో సాగుతున్న అల్లర్లకు ఎక్కడ ఉండాలో తెలియక మన వారు రహదారుల వెంబడి పరుగులు పెట్టారు. ఆందోళనకారుల దాడులకు భయపడి ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని కొంతమంది బస్టాండ్లు, ఆలయాల్లో తలదాచుకున్నారు. దైవ దర్శనానికి వెళ్లి తిరిగొచ్చేలోపే తాము ఉన్న హోటల్ కాలిపోయి పాస్పోర్ట్లు, దుస్తులు, డబ్బు, బంగారం పోగొట్టుకున్న వారు ఉన్నారు. విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విశాఖపట్నం, కాకినాడ, గుంటూరు జిల్లాల వాసులు 217 మంది నేపాల్లో చిక్కుకున్నారు. విశాఖలోని ఎస్ఐసి డివిజన్ కార్యాలయంలో పనిచేస్తున్న రాధాకృష్ణమూర్తి, సూర్యప్రభ, కేవీఎస్ శ్రీదేవి, కె సత్యనారాయణ, పద్మావతి కుటుంబాలు ఈ నెల 5న నేపాల్లోని ఆలయాల సందర్శనకు వెళ్లాయి. వారంతా ఒక హోటల్లో దిగారు. ఆలయాల్ని సందర్శించడానికి వెళ్లొచ్చేలోపు ఆందోళనకారులు ఆ హోటల్కు నిప్పు పెట్టారు. దీంతో వారి దుస్తులు, కొంత డబ్బు, బంగారం కాలిపోయాయి. తర్వాత మరో హోటల్లో తలదాచుకున్నారు. కాకినాడ శ్రీనగర్ ప్రాంతానికి చెందిన తల్లి కుమార్తెలు బుద్ధరాజు సరళ, రోజారాణి నేపాల్ యాత్రకు వెళ్లారు. తిరుగు ప్రయాణమయ్యేటప్పుడు అల్లర్లు చెలరేగాయి. వీరు కాఠ్మండూలోని ఓ హోటల్లో ఉండిపోవాల్సి వచ్చింది. శ్రీనివాస్, కృష్ణవేణి, రాధా అనే ముగ్గురు కాకినాడ వాసులు కాఠ్మండూలో చిక్కుకుపోయారు. విశాఖకు చెందిన వాసవ్య మహిళా మండలి ప్రాజెక్టు డైరెక్టర్ మాధవి గణపతి కాఠ్మండూలో దక్షిణాసియా దేశాల సెమినార్ కోసం వెళ్లి అక్కడ చిక్కుకున్నారు. నేపాల్లోని పుణ్యక్షేత్రాల సందర్శనకు వెళ్లిన 8 మంది మంగళగిరి వాసులు అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. హోటల్లో బిక్కుబిక్కుమంటూ కాలం గడుపుతున్నారు. బుధవారం వీరు ప్రయాణిస్తున్న బస్పై ఆందోళనకారులు దాడి చేయడంతో భయకంపితులయ్యారు. వీరు చూస్తుండగానే మరో 2 బస్సుల్ని ఆపి ప్రయాణికుల నుంచి నగదు, బంగారు ఆభరణాలు దోచుకున్నారు. విజయనగరం జిల్లా నుంచి 61 మంది మానస సరోవర యాత్రకు, అలాగే శ్రీకాకుళం జిల్లా నుంచి 17 మంది ముక్తినాథ్ యాత్రకు వెళ్లి కాఠ్మండూలో చిక్కుకున్నారు. బయటకు అడుగు పెట్టలేని పరిస్థితి ఉందని, ఉన్న కొద్దిపాటి ఆహారాన్నే తలా కొంచెం సర్దుబాటు చేసుకుంటూ గడుపుతున్నామని శ్రీకాకుళానికి చెందిన ఓ వ్యక్తి తెలిపారు. తీర్థయాత్రలకు నేపాల్ వెళ్లిన కర్నూలు జిల్లా వాసులు 15 మంది సురక్షితంగా తిరిగొచ్చారు. ప్రస్తుతం వారు బీహార్లో ఉన్నారు. ఓ ట్రావెల్ ఏజెన్సీ ద్వారా కర్నూలు, ఎమ్మిగనూరు, గూడూరు ప్రాంతాలకు చెందిన వారు 17 మంది నేపాల్కు వెళ్లారు. అక్కడ అల్లర్లలో చిక్కుకుపోగా మంత్రి లోకేష్ చొరవ తీసుకుని సురక్షితంగా వచ్చేలా చేశారు. విహారయాత్ర కోసం వెళ్లిన సుమారు 87 మంది నేపాల్లో చిక్కుకున్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ల నుండి 8వ తేదీ రాత్రి ట్రావెల్స్ ద్వారా నేపాల్ నుండి ఖాట్మండుకు వెళ్లారు. అక్కడికి వెళ్లగానే నేపాల్లో జరుగుతున్న అల్లర్ల కారణంగా ఖాట్మండులోని టెక్సాస్ హోటల్లో తలదాచుకున్నారు. హైదరాబాద్కు చెందిన సుమారు 47 మంది ఇందులో ఉన్నారు. ఏం చేయాలో తోచక దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. అధికారులు స్పందించి హైదరాబాద్కు తమను తిరిగి తీసుకురావాలని వేడుకుంటున్నారు.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సన్నిహితుడు కన్సర్వేటివ్ యాక్టివిస్ట్ చార్లీ కిర్క్ హత్యకు గురయ్యారు. ఉటా వ్యాలీ యూనివర్సిటీలో జరుగుతున్న కార్యక్రమంలో మాట్లాడుతుండగా ఓ దుండగుడు తుపాకీతో కాల్పులకు దిగాడు. దీంతో తీవ్ర గాయాల పాలైన చార్లీ కిర్క్ను ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ చనిపోయారు. అమెరికాలో మాస్ షూటింగ్స్ పై వర్సిటీలో చర్చా కార్యక్రమానికి చార్లీ కిర్క్ హాజరయ్యారు. ఓ విద్యార్థి ప్రశ్నకు బదులిస్తున్న సమయంలో దుండగుడు కాల్పులు జరిపాడు. దీంతో వెంటనే పోలీసులు కిర్క్ను ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ ఆయన మరణించినట్లు అధ్యక్షుడు ట్రంప్ ధృవీకరించారు. ఈ ఘటనకు సంబంధించి సోషల్ మీడియాలో పోస్టులు చక్కర్లు కొడుతున్నాయి. నిందితుడు కాల్చడంతో వెంటనే కిర్క్ కుప్పకూలిపోయాడు. దీంతో అక్కడికి వచ్చిన వారు ఒక్కసారిగా భయాందోళనతో పరుగులు తీశారు. తన సన్నిహితుడు మృతి చెందడం పట్ల అధ్యక్షుడు ట్రంప్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. చార్లీ కిర్క్ గొప్ప వ్యక్తి అని ట్రంప్ తన సోషల్ మీడియా ట్రూత్లో వెల్లడించారు. కిర్క్ మృతికి సంతాపంగా జాతీయ జెండాను అవనతం చేయాలని పిలుపునిచ్చారు. అమెరికాలో యువత హృదయాన్ని చార్లీ కంటే బాగా అర్థం చేసుకున్న వారు ఎవరూ చేసుకోలేరని ట్రంప్ పేర్కొన్నారు. ట్రంప్ సన్నిహితుడిగా పేరున్న కిర్క్ 18 ఏళ్లకే టర్నింగ్ పాయింట్ USA ఆర్గనైజేషన్ను స్థాపించారు. ఉటా వ్యాలీ యూనివర్సిటీలో తన కార్యక్రమానికి ముందు అతను వ్యతిరేకత ఎదుర్కొన్నారు. కిర్క్ కార్యక్రమాన్ని రద్దు చేయాలని కోరుతూ 1000 మంది సంతకాలతో కూడిన ఓ ఫిర్యాదు యూనివర్సిటీకి అందింది. అయితే తాము భావ ప్రకటన స్వేచ్ఛకు, నిర్మాణాత్మక చర్చలకు మద్దతిస్తామని, కార్యక్రమాన్ని రద్దు చేయలేమని సదరు యూనివర్సిటీ పేర్కొంది. కర్నూలు జిల్లాలోని హంద్రీనీవా ప్రధాన కాలువ ప్రమాదపు అంచున ప్రవహిస్తోంది. మద్దికేర మండలం ఎడవల్లి గ్రామం వద్ద హంద్రీనీవా కాలువ గట్టు పైనుంచి నీరు పారుతోంది. గత రాత్రి నుండి కురుస్తున్న భారీ వర్షానికి హంద్రీనీవా నీటితో పాటు వర్షం నీళ్లు తోడవడంతో హంద్రీనీవా కాలువ గట్టుపై నీరు పారుతోంది. హంద్రీనీవా కాలువ గట్టు తెగి తమ పొలాలు ముంపుకు గురవుతాయని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీంతో రైతులే సొంతంగా జేసీబీని ఏర్పాటు చేసుకుని హంద్రీనీవా ప్రధాన కాలువ నీళ్లు బయటకు రాకుండా మట్టి వేసి మరమ్మతు పనులు కొనసాగిస్తున్నారు.
ఎడవుల గ్రామం దగ్గర సర్పంచ్.
ఖమ్మం జిల్లాలో కురిసిన వర్షంతో సత్తుపల్లి సింగరేణి గనుల్లో బొగ్గు ఉత్పత్తికి ఆటంకం ఏర్పడింది. జేవీఆర్ ఓసీలో 35 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. అలాగే కిష్టారం ఓపెన్ కాస్టుల్లో 46 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఉపరితల గనుల్లోకి భారీగా వర్షపు నీరు చేరడంతో జేవీఆర్, కిష్టారం రెండు ఓసీల్లో కలిపి 25,000 టన్నుల బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది. 1,50,000 క్యూబిక్ మీటర్ల మట్టి తొలగింపు పనులకు పూర్తిగా ఆటంకం ఏర్పడింది. దీంతో 240 HP మోటార్ల సహాయంతో ఓసీల్లో నీటిని బయటకు పంపుతున్నారు. వర్షాలతో సింగరేణి బొగ్గు ఉత్పత్తిలో ఆటంకం ఏర్పడడంతో కోట్ల రూపాయల ఆదాయానికి గండిపడిందని అధికారులు తెలిపారు. కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గంలో అర్ధరాత్రి నుండి భారీ వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాలకు వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. దీంతో పలు చోట్ల రాకపోకలు నిలిచిపోయాయి. హాలాహర్వి మండలంలోని హాలాహర్వి, గోలియం, హాలాహర్వి, నిట్రవట్టి గ్రామాలకు రాకపోకలు ఇబ్బందులు ఏర్పడ్డాయి. బళ్ళారి, ఆధునికి వెళ్లే ప్రయాణికులు కూడా అవస్థలు పడుతున్నారు. ప్రతిసారి వర్షాకాలంలో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని వాహనదారులు, ప్రయాణికులు వాపోతున్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి వంతెనలు ఏర్పాటు చేయాలని ప్రజలు కోరుతున్నారు. హైదరాబాద్లో వర్షం దంచి కొడుతోంది. మాదాపూర్, జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, ఖైరతాబాద్, కూకట్పల్లి, లింగంపల్లి, మియాపూర్, రాజేంద్రనగర్, కుత్బుల్లాపూర్ తదితర ప్రాంతాల్లో వర్షం కురుస్తోంది. లోతట్టు ప్రాంతాల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు రోడ్లపై వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. ఈ రోజు ఉదయం నుంచే నగరంలో మేఘాలు కమ్ముకొని ఉన్నాయి. వర్షాల నేపథ్యంలో జీహెచ్ఎంసీ అధికారులు అలర్ట్ అయ్యారు.